హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel All In One SUMI SUMALATHA. అందరు ఎలా ఉన్నారండి? I hope మీరు అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు. Happy Bhogi to all. అందరూ బాగా ఎంజాయ్ చేస్తున్నారండి పండగని. మేమైతే చాలా చాలా ఎంజాయ్ చేస్తున్నాము. నా అప్కమింగ్ వీడియోస్లో కూడా ఇంకా ఎంజాయ్మెంట్స్ మీ అందరికీ షేర్ చేస్తాను. ఈరోజు మాత్రం మా ఊర్లో జరిగిన సంక్రాంతికి సెలబ్రేషన్గా జరిగిన ఒక భాగంలో చెడుగుడు పోటీలండి. సెమీ కబడ్డీ అని అనొచ్చు. చెడుగుడు పోటీలు జరుగుతాయి, ప్రతి సంవత్సరం జరుగుతాయండి. ఈరోజు జ ఈ సంవత్సరం జరిగినవి నేను కొన్ని క్లిప్పింగ్స్ మీకు వీడియో తీసి షేర్ చేయాలని అనుకుని షేర్ చేస్తున్నానండి. ప్లీజ్ నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe to my channel. Thank you so much. Thank you one and all. తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని అనుకుంటున్నాను. అందరూ బాగా పండుగను ఎంజాయ్ చేసి మీ మీ ఇళ్ళకి వెళ్ళాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank you so much.
Happy Bhogi to all.
మా పాప మీ అందరికీ విష్ చేసింది. మీరు కూడా మా పాపను బ్లెస్ చేస్తారనుకుంటున్నాను. ఇక్కడ చెడుగుడు పోటీల్లో పాల్గొన్న వారు మీకు ఎవరికైనా తెలిసిన వాళ్ళు ఉంటే please comment, pin the comment. Please do subscribe to my channel. Thank you so much. Thank you one and all. చూసి మీరు కూడా ఎంజాయ్ చేస్తారని ఒక్క చిన్న బిట్ మీకు యాడ్ చేస్తున్నానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Once again happy Bhogi to all.
Please do subscribe my mom channel. Thank you.
Sai centre రెండు, స్కై నాలుగు. పాయింట్.